ప్రతి మహిళ కష్టపడి జీవిస్తుందని అల్లూరు సబ్ రిజిస్ట్రార్ ప్రసన్న లక్ష్మి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆమె కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. ఆమె కార్యాలయంలో దాదాపు ముప్పై ఐదు ఏళ్లుగా స్వీపర్గా పనిచేస్తున్న కోటీశ్వరమ్మను ఈ సందర్భంగా సత్కరించారు. ఆమె మాట్లాడుతూ ప్రతి మహిళ తన కుటుంబం కోసం కష్టం పడుతూనే ఉంటుందని, అటువంటి మహిళను సమాజంలో గౌరవంగా చూడాలన్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో ఉద్యమాలు నడిపి మహిళలకు సమానత్వాన్ని తీసుకువచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవటం విశేషమన్నారు. మహిళలను సమాజంలో సమాన హక్కులతో చూడాలని, మరింత అభివృద్ధికి దోహదపడుతుందని అన్నారు.
అన్నీ చేసుకోండి, ఏ ప్రపంచాలు వద్దు, సరేనా? మీకు ఏదైనా ఉంటే ముందు ఇక్కడ క్లియర్గా
నాకు అది
రండి.
సిబ్బంది.
మీరు ఇచ్చారంటే
అదొక్కటి లాగి రమేష్ అన్న.
ఉమెన్స్ డే అంటే అసలు ఎందుకు జరుపుకుంటాం ఉమెన్స్ డే? ఉమెన్స్ డే కొన్ని దశాబ్దాల చరిత్ర ఉంది దీనికి. ఏంటంటే సమాన హక్కుల కోసం ఒక సంస్థలో పనిచేసే స్త్రీల్ని తక్కువ చేసి చూస్తూ
పెట్టండి, తీసుకో. చాలు.
అందరు కలిసి
కాటన్ ఈ ఎండలకి
పాట మెట్టు చూపి దాన్ని
వద్దులే నువ్వు మరి,
అట్టే ఉండాలి ఉండాలి మేడం కొంచెం.
ఓకేనా?
పాటమా నవ్వు నవ్వాలా.
యాక్చువల్గా మార్చి ఎయిత్ ప్రతి సంవత్సరం, కానీ రేపు శివరాత్రి పర్వదిన సందర్భంగా మనకు సెలవు ఉంది. కనీసం తర్వాత రోజైనా ఏదైనా చేసుకుందాము అంటే సెకండ్ సాటర్డే సండే వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయి కాబట్టి మేము చిన్న మా ఆఫీస్లో గత ఈ డిపార్ట్మెంటు ఈ ఆఫీస్లోనే ఈ ఆఫీస్ వార వాతావరణంలోనే తనకు ఎన్నో సంవత్సరాలుగా గత ముప్పై ఏళ్ల పైగా ఇక్కడ ఆఫీస్లో పనిచేసుకుంటూ టయానికి టీలు ఫుడ్ అందిస్తూ కోటమ్మ అనే పెద్ద ఆమె, మా పెద్ద ఆమె మాకెంతో చేదోడుగా ఉంది కాబట్టి ఆమె మీద కృతజ్ఞతతో నేను ఈ చిరు సత్కారం చేశాను. కాబట్టి ఇక మీదట కూడా తను తను ఎన్ని రోజులున్నా ఇక్కడే ఇలాగే ఉంటూ హాయిగా తన పని చేసుకుంటూ ఉండాలి. మహిళా దినోత్సవం అంటే మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకించి చెప్పను. అది సమానత్వం కోసం పోరాడిన ఉద్యమంలో భాగంగా మహిళలకు ఒక ప్రత్యేకమైన రోజుగా గుర్తించారు అంతర్జాతీయంగా, అంటే ఇతర దేశాల్లో. క్రమంగా అది ఒక ఉత్సవం అయిపోతుంది. సో అటువంటి ఉత్సవంలో భాగంగా గతంలో చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఆమె పడే కష్టాన్ని గమనించి పెద్ద ఆవిడని గౌరవించుకోవాలనిపించింది. అందుకని ఈ చిరు సత్కారం చేశాను.